Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ ప్రేమ ఎక్కడా నీచిరునామా పన్నెండవ భాగం. అయిన వాళ్ళ మధ్య అందంగా ఆనందంగా జరుగుతుంది అభయ్ ఆకృతుల పెళ్ళి. సత్యనారాయణ స్వామి వ్రతం కూడా. ఆ రోజు సాయంత్రమే వాళ్ళ రిసెప్షన్ గ్రాండ్గా ఏర్పాటు చేస్తారు. దానికోసం రెడీ అయిన తన చిన్నారి చిట్టి అందాన్ని చూసి ముగ్ధుడైపోయి కంట్రోల్ చేసుకోలేక ఆమె మేకప్ అంతా చెరిగిపోయేటట్లు ముద్దుల్లో ముంచేస్తాడు ఆమెను. బ్యూటీషియన్ వచ్చి ఆమె మేకప్ సరిచేస్తూ, సార్ మరీ ఇంత చిలిపివారు అనుకోలేదు, బయట అంతా ఆయన అమ్మాయిలతో ప్రవర్తించే తీరు చూసి సార్ని గే అనుకుంటారు చాలామంది, సార్లో ఇలాంటి యాంగిల్ చూసే అదృష్టం నాకే కలిగింది అని చెప్పి నవ్వుతుంది ఆమె. అది విని సిగ్గుపడిపోతుంది ఆకృతి. అభయ్ ఆకృతి కలిసి రిసెప్షన్ వెన్యూకి బయలుదేరారు. ఆమె భుజం చుట్టూ చేయి వేసి స్టేజ్ మీదకి నడిపిస్తాడు. ఆ రిసెప్షన్కి అతని ఫోన్లోనే ఆహ్వానం పంపించినా కూడా అది అందుకున్న బడా బడా రాజకీయ నాయకులు, బిజినెస్ మ్యాన్లు, విఐపీలు అందరూ ఆ రిసెప్షన్కి వచ్చారు. అతనికి అంత వాల్యూ ఉంది. అందరూ వచ్చి ఫ్లవర్ బొకేస్, ఖరీదైన గిఫ్ట్స్ ఇచ్చి నూతన దంపతులను ఆశీర్వదించి వెళ్తున్నారు. అక్కడ ఉన్న చాలామంది అమ్మాయిలు మాత్రం ఆకృతిని చూసి అసూయపడుతున్నారు. వాళ్ళంతా చాలా ధనవంతుల పిల్లలు. మోడ్రన్గా, ఆకర్షణీయంగా, ఖరీదైన దుస్తుల్లో ఫుల్ మేకప్లతో మెరిసిపోతూ ఉన్నారు. అలాంటి తమ వంక ఎంత కవ్వించినా, ఎంత ట్రై చేసినా కనీసం ఎప్పుడూ కన్నెత్తి కూడా చూడని అభయ్ అందంగానే ఉన్నా సాదాసీదాగా అనిపిస్తుంది వాళ్ళకి ఆకృతి. అలాంటి అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? టేస్ట్లెస్ ఫెలో అనుకున్నారు. పైగా ఎంత అపురూపంగా చూసుకుంటున్నాడు. ఆవిడ ఏదో పెద్ద మహారాణిలాగా దివి నుంచి భూమికి దిగి వచ్చిన దేవకన్యలా ఫీల్ అవుతున్నాడు ఆ పల్లెటూరి బయతును చూసుకొని అని మూతులు ముక్కులు విరిచారు. వాళ్ళ తల్లిదండ్రుల ఫీలింగ్ కూడా అదే. కాకపోతే ఎవరూ పైకి అనే ధైర్యం మాత్రం చేయటం లేదు. అటువంటి అభిప్రాయం లేని వాళ్ళు మాత్రం ఇద్దరి జంట చూడచక్కగా ఉంది. పేద ఇంటి పిల్లైనా లక్ష్మీ కళ ఉట్టిపడుతోంది. అభయ్ ఏరికోరి చేసుకుంటున్నాడంటే ఆ పిల్ల వెనుక ఏదో మంచి బ్యాక్గ్రౌండ్ ఉండే ఉంటుంది. అయినా ఆ అమ్మాయి మహాలక్ష్మిలా నట్టింట్లో తిరుగుతూ ఉంటే చాలు అనిపించేలా ఉంది అనుకున్నారు ఇంకొంతమంది. ఏదో పాట పెట్టి వాళ్ళిద్దరినీ డ్యాన్స్ చేయమన్నారు కొందరు అమ్మాయిలు. అందరూ దానికి అవును ఆకృతి అభయ్ డ్యాన్స్ చేయాలి అన్నారు. ఆకృతికి డ్యాన్స్ ఎలాగూ రాదు, అందరిలో ఎగతాళి చేయొచ్చని. అప్పుడు అభయ్, నాకు డ్యాన్స్ రాదు, నేను ఇప్పుడు డ్యాన్స్ చేయలేను, సారీ ఫ్రెండ్స్ అని చెప్పాడు. లేదు చేయాల్సిందే అని గొడవ చేశారు అందరూ.
ఆకృతికి కూడా డ్యాన్స్ రాదు. సరే అని ఇద్దరూ ఒక నాలుగు స్టెప్పులు వేసి ఇక మమ్మల్ని వదిలేయండి అన్నారు. లేదు లేదు చేయాల్సిందే అని అందరూ గొడవ చేస్తుంటే ఆకృతి నేను పాట పాడతాను ఓకేనా అంది. ఈ పల్లెటూరి మొహానికి అది మాత్రం ఎంతవరకు వచ్చులే, ఏ మంగళహారతో పాడుతుంది, అందరూ ఎగతాళి చేస్తారు అని ఓకే అన్నారు. అప్పుడు ఆకృతి జయదేవుల అష్టపది పాడింది. అందరూ నోరు తెరుచుకొని అలాగే వింటూ ఉండిపోయారు. ఆమె గొంతులోని శ్రావ్యతకు ముగ్ధులైపోయారందరూ. ఆమె దీనిలో కూడా మార్కులు కొట్టేసినందుకు ఈర్ష్యపడిన కొందరు అమ్మాయిలు ఇదేమీ భజన ప్రోగ్రాం కాదు, సినిమా పాట పాడాలి అని గొడవ చేశారు. అప్పుడు ఆకృతి ఓకే అలాగే అని స్వయంవరం సినిమాలోని ఈ పాటని నేను కూనీ చేయదలుచుకోలేదు, మీరే పాడుకోండి. మరల తెలుపనా ప్రియ మరల తెలుపనా, మరల తెలుపనా ప్రియ మరల తెలుపనా, ఎదలోయల దాచుకున్న మధురోహల పరిమళాన్ని, కనుపాపల దాచుకున్న చిరునవ్వుల పరిచయాన్ని, మరల తెలుపునా ప్రియ మరల తెలుపునా అనే ఫుల్ సాంగ్ పాడింది ఆకృతి. ఆమె పాడుతూ ఉంటే అందరూ మరో లోకంలోకి వెళ్ళిపోయారు. తన మనసులోని మాటని ఆ సాంగ్ రూపంలో తనకి చెప్పాలనే పాడుతుంది అని అర్థమైంది ఆమె చూపులను బట్టి. ఆ పాటలోని అర్థం అతని మనసుకి హత్తుకుపోయింది. ఆ పాటలో ఆమె మనసు ప్రతిబింబిస్తుంటే అభయ్ మనసు ఆనందంతో నిండిపోయింది. ఆకృతి ఇంత అందంగా పాట పాడగలదా, ఎప్పుడు నేర్చుకుందో అనుకున్నాడు మెరిసే కళ్ళతో ఆమెనే చూస్తూ. ఆ పాటకి ముగ్ధులు అయిపోయిన శ్రోతలందరి చప్పట్లతో ఆ రిసెప్షన్ హాల్ అంతా మారుమోగిపోయింది. ఎప్పుడూ పబ్లో డీజే సౌండ్స్తో పిచ్చిగంతులు వేసే కుర్రకారు కూడా ఆ అందమైన పాటతో ఫిదా అయిపోయారు. వన్స్ మోర్ వన్స్ మోర్ అంటూ కేకలేశారు. ఇంకొక పాట పాడాలి అని అరిచారు ఇంకా కొంతమంది. అభయ్కి కూడా అలాగే అనిపిస్తుంది. ఆకృతి వైపు చూసి పాడమన్నట్లుగా సైగ చేశాడు. ఆకృతి ఓ నిమిషం ఆలోచించి దళపతిలోని యమునా తటిలో నల్ల యమునా తటిలో నల్ల నయ్యకై ఎదురు చూసెనే రాధ అనే పాట పాడింది. మరింతగా ఫిదా అయిపోయారు అందరూ. ఆమె పాటకి అందరూ ప్రశంసలతో ముంచెత్తారు. అభయ్ ఆమెను దగ్గరకు తీసుకొని నుదుటి మీద ముద్దు పెట్టి, చాలా బాగా పాడావురా చిట్టి, నీ వాయిస్ సూపర్ అన్నాడు తన్మయత్వంగా. గ్రానీ స్టేజీ మీదకి వచ్చి ఆకృతిని ముద్దు పెట్టుకొని తన చేతికి ఉన్న బ్యాంగిల్ తీసి ఆకృతి చేతికి వేసింది. ఎంత బాగా పాడావు బంగారు తల్లి, మనసు నిండిపోయింది అంది.
అమ్మాయిలంతా మరింతగా కుళ్ళుకున్నారు. తాము ఆకృతిని పల్లెటూరు మొద్దు అని చీప్గా చూపించాలని అనుకుంటే దానికి వ్యతిరేకంగా ఆకృతికి ఇంకా మంచి పేరు వచ్చిందని, తమ ప్లాన్ ఫలించనందుకే కాక తమ బాయ్ ఫ్రెండ్స్ ఆకృతి వైపు ఆరాధనగా చూస్తుండటంతో కోపంతో పళ్ళు నూరుకున్నారు. తాగేవాళ్లు తాగుతూ, తినేవాళ్లు తింటూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. అభయ్ మీద మనసు పారేసుకుని ఎప్పటికైనా తమ సొంతం కాకపోతాడా అని ఎదురు చూస్తున్న చాలామంది అమ్మాయిలు అతను పెళ్లి చేసుకుని తమకు శాశ్వతంగా దూరమయ్యాడనే నిజాన్ని డైజెస్ట్ చేసుకోలేక ఫుల్గా తాగి తమ బాధని ఆ మత్తులో దూరం చేసుకోవాలని తాపత్రయపడుతున్నారు. భోజనం చేయటానికి వచ్చి వాళ్ళని చూసి ఆశ్చర్యపోయింది ఆకృతి. ఆడపిల్లలు కూడా ఇలా తాగుతారా అని అమాయకంగా కళ్ళు ఇంతింత చేసుకుని వాళ్ళని చూస్తున్న ఆకృతిని చూస్తే ముద్దొచ్చింది అభయ్కి. ఏంటి బంగారం అంత ఆశ్చర్యంగా చూస్తున్నావు అన్నాడు. అది కాదండి, ఆడపిల్లలు కూడా అలా తాగి తూగుతున్నారు అంది వింతగా వాళ్ళని చూస్తూ. వాళ్ళని ఆడపిల్లలని ఎవరన్నారు అన్నాడు అభయ్ నవ్వుతూ. పక్కనే ఎవరో పలకరించడంతో వాళ్లతో మాట్లాడుతున్నాడు అభయ్. ఆ పక్కన భోంచేస్తున్న బ్యూటీషియన్ ఆకృతి దగ్గరకు వచ్చి ఆమె చెవిలో, నేను చెప్పానా మేడం, ఇదిగో ఈ తాగి తూలే అమ్మాయిలంతా పాపం సార్ పెళ్లి చేసుకుని ఇక తమకు దక్కకుండా పోయాడని ఇలా ఆడదేవదాసుల్లా మారిపోయారు అంది. అవునా, నిజంగానా? అభయ్ గారి కోసమా ఇదంతా? అలా కూడా జరుగుతుందా అని నోరు తెరిచింది ఆకృతి. అవును మేడం, మీరు సార్ని వీళ్ళ బారి నుంచి జాగ్రత్తగా కాపాడుకోవాలి. చూడండి, అక్కడ నుంచి సార్ని కళ్ళతోనే తినేసేలా ఎలా చూస్తున్నారో అంది. అప్పుడు వాళ్ళని నిశితంగా గమనించిన ఆకృతి, అమ్మో నిజంగానే ఎలా చూస్తున్నారో అభయ్ గారిని, అసలే అందంగా ఉంటారు, ఇక ఈరోజు ఈ డ్రెస్లో మరీ ముద్దుగా ఉన్నారు, వదిలేస్తే నిజంగానే కొరుక్కొని తినేస్తారేమో అనుకుంటూ అభయ్ వంక చూసింది. అతను అసలు వాళ్ళని పట్టించుకోవటం లేదు. ఎంతైనా నా మొగుడు బంగారం అని మురిసిపోయింది ఆకృతి. అంతా పూర్తయ్యాక అర్ధరాత్రి ఒకటిన్నర అయ్యింది ఇంటికి వచ్చేటప్పటికి. ఎవరికి వాళ్ళు వాళ్ళ గదుల్లోకి వెళ్ళిపోయారు నిద్రమొహాలతో. ఆమె రూంలోకి వెళ్ళిపోతున్న ఆకృతిని ఎత్తుకొని తన రూంలోకి తీసుకుని వెళ్ళి డోర్ లాక్ చేశాడు అభయ్. అభయ్ గారు, నేను ఆ రూంలో పడుకుంటాను, ఈ ఒక్కరోజుకేగా అంది బ్రతిమలాడుతున్నట్టుగా. నో, నెవర్, అస్సలు వీలు కాదు. ఎక్కడ పడుకుంటే ఏమి, నేనేమీ చేయను నేనేమీ చేయను కానీ నువ్వు నా పక్కనే ఉండాలి. లిటిల్ ర్యాబిట్లా భలే ముద్దొస్తున్నావు ఈ డ్రెస్లో అన్నాడు ఆకృతిని దగ్గరికి లాక్కుని ముద్దు పెట్టుకుంటూ.
ఇక అతను ఎలాగూ వినడని, సరే ఫ్రెష్ అయి వస్తాను, డ్రెస్ మార్చుకుంటాను అంది. వద్దు, నాకు ఈ డ్రెస్ బాగా నచ్చింది అన్నాడు. మళ్ళీ ఆమెను చూసి కంఫర్ట్గా లేకపోతే మార్చుకో అన్నాడు. అతని కళ్ళలోకి చూసి సరే ఉంచుకుంటాను అంది. వద్దు, వెళ్ళి మార్చుకో, ఇదంతా గుచ్చుకుంటుందిలా ఉంది అన్నాడు. పర్లేదు ఉంచుకుంటాను అంది. మార్చుకుంటావా, నన్ను మార్చమంటావా అన్నాడు. అబ్బా మొండి, అన్నిటికీ మొండితనమే అంది బుంగమూతి పెట్టుకుని. నా కోసం నువ్వు ఏదీ కష్టంగా భరించకూడదు, అది నాకు అస్సలు ఇష్టం ఉండదు నా చిట్టి బంగారం అన్నాడు. మీకు ఇష్టమైనది ఎంత కష్టంగా ఉన్నా భరించటం నాకు ఇష్టం అంది ఆకృతి. నువ్వు ఇలా ఉండకూడదే చిట్టి, ఈ అబ్బుగడి దగ్గర ఏదైనా సరే డిమాండ్ చేయాలి నువ్వు, అన్నిటికీ ఇలా తల ఊపకూడదు అన్నాడు ఆమె బొగ్గ పట్టుకొని లాగుతూ. నాకు అలా ఉండటమే ఇష్టం, నా భర్తకి నచ్చినట్లుగా అంది అతన్ని కౌగిలించుకొని అతని గుండెలపై వాలిపోతూ. నా చిట్టి బంగారం అంటూ ఆమె పెదవులు అందుకున్నాడు. ఆమె సహకారంతో ఆ ముద్దు మరింత డీప్గా మారిపోయింది. కాసేపటికి ఆమెను వదిలి, ఇంకా వెళ్ళి ఫ్రెష్ అయి డ్రెస్ మార్చుకుని వచ్చేయి, నేను కూడా మార్చుకుంటాను అన్నాడు. కాసేపుండి మార్చుకుంటానులే అంది. అతనికి అంతగా నచ్చింది అని. అయితే నేనే మారుస్తానులే ఉండు అని డ్రెస్ జిప్పు లాగేశాడు. వద్దు వద్దు, నేనే మార్చుకుంటాను అని బాత్రూంలోకి పరిగెత్తింది. తను కూడా టవల్ డ్రెస్ తీసుకొని వేరే రూమ్లోకి వెళ్ళిపోయాడు ఫ్రెష్ అవ్వటానికి. అభయ్ ఫ్రెష్ అయి వచ్చి రిలాక్స్గా పడుకొని ఆకృతి రిసెప్షన్లో పాడిన పాటని తన ఫోన్లో రికార్డు చేసుకున్నాడు. అది పెట్టుకుని వింటూ కళ్ళు మూసుకున్నాడు. ఆకృతి వచ్చి సైలెంట్గా అతని పక్కన పడుకొని ఆ పాటకి శృతి కలిపింది. పాట మొత్తం అయిపోయే వరకు ఆగి ఆకృతిని దగ్గరకు లాక్కొని, చాలా బాగా పాడుతున్నావురా, మ్యూజిక్ నేర్చుకున్నావా అన్నాడు. ఎందుకంటే అతనికి చాలా అనుమానం, జలజమ్మ అంత ఖర్చు పెట్టి ఆకృతికి మ్యూజిక్ నేర్పించింది అంటే. లేదు, నాకు మ్యూజిక్ అంటే బాగా ఇష్టం, రేడియోలో టీవీలో వచ్చేటప్పుడు విని నాకు నచ్చిన పాటల్ని నేర్చుకుంటాను అంది. ఏంటి, వినే ఇంత బాగా పాడావా? వండర్ఫుల్, నిజంగా అద్భుతం. నీకు భగవంతుడు అద్భుతమైన గొంతు ఇచ్చాడు. ఎవరైనా మంచి మ్యూజిక్ మాస్టర్ ఉన్నారేమో కనుక్కుంటాను, నేర్చుకుంటావా అన్నాడు. నిజంగానా అంది ఆకృతి ఆశ్చర్యం ఆనందం కలిసిన గొంతుతో.
నిజంగా నిజం, ఏమీ నేర్చుకోకుండానే ఇంత బాగా పాడుతున్నావంటే నేర్చుకుంటే నీ ముందు గొప్ప గొప్ప సింగర్స్ కూడా బలాదూర్ అన్నాడు. Thank you Abhay గారు అంది అతని బుగ్గ మీద ముద్దు పెడుతూ. Thanks వద్దు, కానీ నాకు రోజుకు ఒక పాట వినిపిస్తూ ఉండు, అది వింటూ హాయిగా నిద్రపోవాలి నేను అన్నాడు. ఓకే డన్ అంది ఉత్సాహంగా ఆకృతి. అయితే ఇప్పుడు పాట పాడు అన్నాడు. ఏం పాడను అంది ఆలోచించుకుంటూ. ఇందాక పాడిందే మరలా తెలుపునా ప్రియా, నాకు చాలా బాగా నచ్చింది, నా కోసమే పాడావు కదూ అన్నాడు. అవును అని తల ఊపింది సిగ్గుపడుతూ ఆకృతి. నా కోసం రోజుకు ఒక్కసారైనా ఈ పాట వినిపించు, నేనెప్పుడూ పెద్దగా పాటలు వినను, నాకు అంత టైం కూడా ఉండదు, కానీ ఈ సాంగ్ నాకు చాలా బాగా నచ్చింది, మనసంతా ఏదో తెలియని ఫీలింగ్ చుట్టేస్తుంది, అదే పాడు అన్నాడు. ఆకృతి పాట పాడుతుంటే ఆమెను చుట్టేసుకుని ఆమె ఎదలో మొహం దాచుకుని కళ్ళు మూసుకున్నాడు ఆమె పాటని ఆస్వాదిస్తూ. అతని జుట్టులోకి వెళ్ళిపోనిచ్చి నిమురుతూ పాట పాడుతుంది ఆకృతి. ఇద్దరూ అలాగే నిద్రలోకి జారుకున్నారు. మరుసటి రోజు జలజమ్మ వాళ్ళకందరికీ బట్టలు పెట్టింది గ్రాని. అభయ్ ఆమెను తన స్టడీ రూంలోకి పిలిపించి ఐదు లక్షలకి చెక్కిచ్చి ఖర్చులకి ఉంచుకోండి, పిచ్చి పిచ్చిగా ఎవరితో పడితే వాళ్లతో మాట్లాడటం, ఎవరి ముందైనా చేయి చాపటం చేస్తే బాగుండదు అని చెప్పాడు. అయ్యో బాబు, అలా ఎందుకు చేస్తాను, మాకు కొండంత అండగా మీరు ఉన్నారు. వాడు మాట్లాడినా వాడికి బుద్ధి చెప్తానే తప్ప మీకు వ్యతిరేకంగా ఎందుకు చేస్తాను బాబు, మీ గురించి తెలిసి కూడా అని నొక్కి చెప్పింది చివరి మాట. ఓకే, నా భార్యకి చిన్న బాధ కలిగినా కూడా నేను టాలరేట్ చేయను, వాళ్ళ అంతు చూస్తాను, అది గుర్తుంచుకోండి అని వార్నింగ్ ఇచ్చి ఆమెను పంపేశాడు. ఆ చెక్కు చూసుకుని ఆమె కళ్ళు మెరిసిపోయాయి. ఆ విజయ్ గాడు ఓ రెండు లక్షలు ఇచ్చి ఏదో రెండు కోట్లు ఇచ్చినట్టు ఫీల్ అయిపోతున్నాడు. అల్లుడు బాబు పది లక్షలు ఇచ్చాడప్పుడే, ఇంకా ముందు ముందు ఎంత ఇస్తాడో. పైగా పూజ పెళ్లి బాధ్యత కూడా ఆయనే చూసుకుంటానన్నారు. వీళ్ళకి డబ్బంటే అస్సలు లెక్కలేదు, వీళ్ళకి అసలు వ్యతిరేకంగా ఉండకూడదు, మంచిగా ఉంటేనే నాకు లాభం అనుకుంది జలజమ్మ. వాళ్ళందరూ బయలుదేరి వెళ్ళిపోయారు. చాలా స్వీట్స్, హాట్స్, ఫ్రూట్స్ వాళ్ళ కారులో పెట్టించింది సుమతి గారు. ఆ రోజు సాయంత్రం ఆకృతిని తీసుకుని తమ ఫామ్ హౌస్కి వెళ్ళమని చెప్పింది సుమతి గారు. మీకు నచ్చినన్ని రోజులు అక్కడే ఉండరండి, లేదా నీ వీలుని బట్టి హనీమూన్కి ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి అని చెప్పింది సుమతి గారు.
లేదు గ్రానీ, అంత టైం లేదు. ఎక్కడికైనా వెళ్ళి రావాలంటే మినిమం టెన్ డేస్ అయినా పడుతుంది. నేను లేకుండా ఇక్కడ వర్క్ అన్ని రోజులు మేనేజ్ చేయటం కష్టం. తర్వాత చూస్తాలే అన్నాడు. అభయ్ వైపు జాలిగా చూసింది సుమతి గారు. పాపం, లైఫ్లో ఇంతవరకు ఎటువంటి సుఖ సంతోషాలు లేవు. ఓ యంత్రంలా పనిచేయటం తప్ప. ఇన్ని సంవత్సరాలకి అతని జీవితంలోకి వసంతం వచ్చింది. ఇప్పుడు కూడా ఎంజాయ్ చేసే టైం లేదు అనుకుంది బాధగా. తనకి బిజినెస్ వ్యవహారాలు తెలియదు. రిషి, శశి చిన్నవాళ్ళు. అసలు అభయ్ లేకపోతే తమ పరిస్థితి ఊహించుకోవటం కష్టం అనుకుంది సుమతి గారు. సారీ నాన్న, ఇటువంటి టైంలో కూడా నీకు ఎలాంటి హెల్ప్ చేయలేకపోతున్నాను. సంతోషంగా ఎంజాయ్ చేయాల్సిన ఇలాంటి టైంలో కూడా నీకు బాధ్యతలు తప్పటం లేదు నాన్న అంది బాధగా. గ్రానీ, ఎంజాయ్ చేయాలంటే మన మనసుకు నచ్చిన మనిషి మన పక్కన తోడుగా ఉంటే చాలు. ఆ మనిషితో మనస్ఫూర్తిగా కొంచెం టైం స్పెండ్ చేసినా చాలు, మనసు సాటిస్ఫై అవుతుంది. దానికోసం ఏ దేశాలో ఎక్కడికో తిరగాల్సిన అవసరం లేదు గ్రానీ. ఎక్కడికో వెళ్తేనే నా భార్యతో నేను ఎంజాయ్ చేయగలను అనుకుంటే అది చాలా తప్పు. ఎక్కడున్నా నా చిట్టితో నేను హ్యాపీగా ఉండగలను. తను కూడా అంతే. దాని గురించి నువ్వు బాధపడకు గ్రానీ. నువ్వు వెళ్ళమంటున్నావు అని ఫామ్ హౌస్కి వెళ్తున్నాం, కానీ ఈ ఇంట్లో మీ అందరితో కలిసి ఉంటేనే మాకు హ్యాపీగా ఉంటుంది అన్నాడు అభయ్. అలా ఏమీ వద్దు. ఇక్కడ పరిస్థితుల కారణంగా మిమ్మల్ని సరదాగా ఎటైనా వెళ్ళి తిరిగి రమ్మనే అవకాశం ఎలాగూ లేదు. ఎవరి డిస్టర్బెన్స్ లేకుండా కొన్ని రోజులు ఫామ్ హౌస్లోనే ఉండండి. అక్కడ ఓ పని అమ్మాయిని కూడా మాట్లాడాను. తను వచ్చి అంతా శుభ్రం చేసి వంట చేసి వెళ్తుంది అని చెప్పింది సుమతి గారు. ఓకే గ్రానీ, నీ మాట ఎందుకు కాదనాలి, అలాగే వెళ్తాం. కాకపోతే ఎక్కువ రోజులైతే ఉండం మిమ్మల్ని అందరినీ వదిలిపెట్టి అన్నాడు నవ్వుతూ. సరేలే నాన్న, మీకు ఎన్నాళ్ళు ఉండాలనిపిస్తే అన్నాళ్ళు ఉండండి అంది సుమతి గారు. సుమతి గారు చెప్పడంతో ఇద్దరి లగేజ్ సర్దేసింది ఆకృతి. ఇద్దరూ బయలుదేరి ఫామ్ హౌస్కి చేరుకునేటప్పటికి టైం ఏడు గంటలు దాటుతోంది. ఊరి చివర ప్రశాంత వాతావరణంలో ఓ తోట మధ్యలో ఉంది ఆ ఫామ్ హౌస్. చాలా అందంగా అనిపిస్తుంది బయట నుంచి చూస్తుంటేనే. చీకట్లో అది ఏమి తోటో అర్థం కాలేదు ఆకృతికి. ఏం తోట అభయ్ గారు అంది. కొంత ల్యాండ్ గ్రేప్స్, కొంత ల్యాండ్ మామిడి తోట, మరికొంత కొబ్బరి తోట, అన్ని రకాలు ఉన్నాయి. మొత్తం సెవెంటీ ఎకర్స్ వరకు ఉంటుంది అన్నాడు. అవునా అంది ఆశ్చర్యపోతూ. తమ ఊళ్ళో పెద్ద కామందు గారికే అంత భూమి ఉంటుంది, అది కూడా ఎక్కువగా మాగాణి, కొంత మెట్ట భూమి.
అభయ్ గారికి అంత పెద్ద కంపెనీలే కాక ఇంత పెద్ద హైదరాబాద్ సిటీలో అంత భూమి ఉండటం ఆశ్చర్యం అనిపించింది ఆకృతికి. ఏంట్రా అన్నాడు ఆశ్చర్యంగా చూస్తున్న ఆకృతితో. ఏమీ లేదు అభయ్ గారు, మీరు చాలా రిచ్చా అంది ఏమి అడగాలో అర్థం కాక. మీరు కాదు బంగారం, మనం అనటం నేర్చుకో. ఇప్పుడు నువ్వు అభయ్ భార్యవి, నాకున్న ప్రతి ఒక్కటి నీకు కూడా సొంతం, అర్థమైందా ముద్దు అన్నాడు అభయ్ ఆమె ముక్కు పట్టుకుని లాగుతూ. ఇంకోసారి మీది మాది అంటే ఊరుకోను అని బుగ్గ మీద కొరికి మరీ వార్నింగ్ ఇచ్చాడు. ఇద్దరూ కలిసి కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళారు. ఒక అమ్మాయి లోపల నుంచి వచ్చి నమస్కారం చేసింది. నమస్తే అమ్మా, నమస్తే సార్ అంటూ. నా పేరు లలిత మేడం, ఇక్కడ పని చేయటానికి పెట్టారు పెద్దమ్మగారు అని చెప్పింది. వంట అంతా చేసేశాను మేడం, పని అయిపోయింది, ఇక నేను వెళ్తాను. ఇక్కడే అవుట్ హౌస్లో ఉంటాను మేడం, ఏదైనా అవసరమైతే పిలవండి. అదిగో ఆ బయట గార్డెన్లో ఉన్నతను మావారే, పేరు సురేష్ అని చెప్పింది. ఆమె భర్త ఓ పాపను ఎత్తుకొని ఆడిస్తున్నాడు. మీ పాప అని అడిగింది ఆకృతి. అవును మేడం అంది లలిత. సరే వెళ్ళు, లేట్ అవుతుందిగా, పాపకి అన్నం పెట్టాలేమో అంది ఆకృతి. సరే మేడం వెళ్తాను, ఏదైనా పని ఉంటే పిలవండి, నా ఫోన్ నెంబర్ ఇవ్వమంటారా అంది. ఇప్పుడు అవసరం లేదులే, రేపు తీసుకుంటాను, నువ్వు వెళ్ళు అని చెప్పింది ఆకృతి. లలిత వెళ్ళిపోయింది. వెంటనే ఆకృతి డోర్ క్లోజ్ చేసి అభయ్ దగ్గరికి వచ్చింది. అతను అటు తిరిగి విండోలోంచి బయటకు చూస్తూ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు. వెనక నుంచి అతను పర్సనాలిటీ చూస్తూ ఇలా ఉంటే అమ్మాయిలు పడక చస్తారా అనుకుంది. అభయ్ దగ్గరగా వెళ్ళి వెనక నుంచి అతన్ని కౌగిలించుకుని అతని వీపు మీద తల ఆనించి అతన్ని డిస్టర్బ్ చేయకుండా నుంచుంది. ఇయర్ బడ్స్ పెట్టుకుని మాట్లాడుతున్న అభయ్ తన చేతిని వెనక్కి పోనిచ్చి ఆకృతిని ముందుకు లాక్కోబోతే, నాకు ఇలాగే బాగుంది, మీరు కంటిన్యూ చేయండి అంది చిన్నగా. అభయ్ నవ్వుకొని తనని చుట్టుకున్న ఆమె చేతుల్ని తన చేతులతో పెనవేసి కాలు మాట్లాడటం అయ్యాక ఆకృతిని తన ముందుకు లాక్కున్నాడు. ఏంటి అన్నాడు కళ్ళెగరేస్తూ. నిజంగా బాగుంది అంది నవ్వుతూ. ఫ్రెష్ అవుతారా, డిన్నర్ చేద్దాం అంది. ఆకలేస్తుందిరా, మధ్యాహ్నం లంచ్కి టైం సరిపోలేదు, ముందు తినేసి తర్వాత ఫ్రెష్ అవ్వచ్చు అన్నాడు అభయ్.
మరి వచ్చాక స్నాక్స్ కూడా ఏమీ తినలేదు, ఓన్లీ జ్యూస్ మాత్రమే తాగారు అంది. ఒక్కసారి డిన్నర్ చేయొచ్చని ముందు పెట్టేసేయ్ అన్నాడు. ఇద్దరూ హ్యాండ్స్ వాష్ చేసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళారు. లలిత ఏవో చాలా రకాలు చేసింది. బాగా గుమగుమలాడుతున్నాయి వంటకాలు కూడా. బాగా చేసింది, మంచి స్మెల్ వస్తుంది అంది ఆకృతి ఫుడ్ ప్లేట్లో పెడుతూ. ముందుగా స్వీట్ కొంచెం బౌల్లో పెట్టి అభయ్కి తినిపించింది. నేను తినగలను మేడం, తమరు కూడా కూర్చోండి అన్నాడు. ఉహు, నేనే తినిపిస్తాను అని ప్లేట్లో ఒక్కొక్కటి వడ్డించి తనే గోరుముద్దలు పెడుతోంది అభయ్కి. సరే నువ్వే పెట్టు, కానీ నువ్వు కూడా తినేసేయ్ అన్నాడు అభయ్. సరే అంటూ అభయ్కి పెడుతూనే తను తినేసింది. అది చాలా విశాలమైన గెస్ట్ హౌస్. కింద ఒక బెడ్రూమ్, కిచెన్, చాలా పెద్ద హాల్, ఓ మూలగా స్టోర్ రూమ్, అంతే. Study room, bedrooms study room, bedrooms, guest room అన్నీ పైనే ఉన్నాయంట. ఏదైనా చిన్న చిన్న పార్టీస్, గెట్ టుగెదర్, ఆఫీస్లో ఫారిన్ డెలిగేట్స్కి ఏదైనా పార్టీ ఇవ్వాలంటే అలాంటప్పుడు మాత్రమే యూజ్ చేస్తారు ఈ ఫామ్ హౌస్ని. అందుకే కిందంతా ఓపెన్ హాల్ లాగా ఉంచేశారు. పైన మాత్రం చాలా బెడ్రూమ్స్ ఉన్నాయి. గ్రానీ ఫోన్ చేసి కింద బెడ్రూమ్లోనే మీ బట్టలు ఉన్నాయి, స్నానం చేసి రెడీ అయ్యి పైకి వెళ్ళండి అని చెప్పింది. డిన్నర్ చేశాక ఇద్దరూ కలిసి గార్డెన్లోకి వెళ్ళి కాసేపు చేయి చేయి పట్టుకుని కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేశారు ఇద్దరు. అభయ్ తమ చిన్నప్పటి విశేషాలు చెబుతూ ఉంటే ఆసక్తిగా వింటూ ఉంది ఆకృతి. చిన్నప్పుడు తామిద్దరూ అంత క్లోజ్ ఫ్రెండ్సా? ఇంత అమూల్యమైన విషయాలు తనకెందుకు గుర్తుకు రావటం లేదు అని మదన పడుతోంది మనసులోనే. అంతలో అభయ్కి ఫోన్ వచ్చింది. సరేరా, కింద బెడ్రూమ్లో నీ బట్టలు ఉన్నాయంట, వెళ్ళి స్నానం చేసి రెడీకా, నేను ఫోన్ మాట్లాడేసి వస్తాను అన్నాడు అభయ్. సరేనని వెళ్ళి స్నానం చేసి అక్కడ ఉన్న వైట్ శారీ తీసి కట్టుకుంది. ఆకృతికి ఎందుకో సిగ్గు ముంచేస్తుంది. అభయ్కి ఇష్టం ఉండదని మేకప్ లేకుండా చక్కగా రెడీ అయింది. ఆమె కలర్కి అసలు మేకప్ అవసరం లేదు. తెలుపు పసుపు కలిపిన బంగారు ఛాయలో మెరిసిపోతూ ఉంటుంది తన రంగు. తన పొడవాటి కురులను డ్రయర్తో ఆరబెట్టి పైన ఒక క్లిప్ పెట్టి లూజ్గా ఓ రబ్బర్ బ్యాండ్ పెట్టింది. అక్కడే ఫ్రిడ్జ్లో ఉన్న మల్లెపూలు పెట్టుకుంది. సుమతి గారు బట్టలతో పాటు కొన్ని నగలు కూడా అక్కడ పెట్టించారు.
శారీకి మ్యాచ్ అయ్యేటట్లు సింపుల్ డైమండ్ నెక్లెస్, చెవులకి జుంకాలు, అంతే, ఇంకేమీ పెట్టుకోలేదు ఆకృతి. మరీ గాడీగా రెడీ అవ్వటం ఆమెకు ఇష్టం ఉండదు. ఆ తెల్ల చీరలో ఆమె దివి నుంచి భువికి దిగివచ్చిన దేవకన్యలా ఉంది. అభయ్ పైకి వెళ్ళి స్నానం చేసి అక్కడే ఉన్న తన బట్టలు వేసుకుని వచ్చేశాడు. డోర్ తీసి అపురూపంగా ఆకృతిని చూస్తూ నిలబడిపోయాడు. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మొన్న అంతకు ముందు రోజు ఫంక్షన్స్ అండి, బాగా క్లోజ్ రిలేటివ్స్వి, వీలవ్వలేదు. నిన్న హాస్పిటల్కి వెళ్ళొచ్చాను. పళ్ళు బాగా నొప్పులుగా ఉన్నాయి. అయినా చాలా కష్టపడి ఈరోజు ఇస్తున్నాను. చదవాలంటే కూడా వీలవటం లేదు. క్యాప్స్ పెట్టడానికని ముందు పళ్ళు అరగదీసి కొంచెం అరగదీశారు. చదవాలంటే కూడా కష్టంగా అనిపిస్తుంది. ఏమీ అనుకోకండి. మధ్యలో రెండో ఛానల్లో కూడా ఒక స్టోరీ ఇవ్వాలి కదా, అందువల్ల లేట్ అయిపోతుంది. Mate mantramలో కంటే స్మితా స్టోరీస్లోనే ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, ఎక్కువ మనీ కూడా పడుతుంది. మీరు కొంచెం గ్రో చేయండి ఈ ఛానల్ని. ఎందుకో బాగా వ్యూస్ తగ్గిపోతున్నాయి. నా లోపం కూడా ఉందిలేండి. వెంట వెంటనే నేను వీడియోస్ పెట్టడం లేదు కదా, ఆ విషయం నాకు తెలుసు. కానీ పరిస్థితులు అలా వచ్చినాయి. ఈ కొలతలు తీసుకొని క్యాప్స్ ఏదో వేస్తారట వాళ్ళకి, దాని తర్వాత కూడా కొంచెం పెయిన్ ఉంటుందని చెప్తున్నారు కొన్ని రోజులు. ఆ తర్వాత కానీ నేను స్టడీ అవ్వలేనేమో. సరేనండి, నా సోది చాలా చెప్పాను, ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.